Hi viewers, పాము గతంలో నేను వీడియోలు కూడా ఇచ్చాను. పాము పగ అంటూ ఉంటారు, అదేం ఉండదులేండి అని. ఇటువంటి చూస్తుంటే నాకు షాక్ అవుతుంది. ఉత్తరప్రదేశ్లో ఫతేపూర్ జిల్లాలో సౌర్ అనే గ్రామం. ఆ కుర్రాడి పేరు వికాస్ దుబే. June 2, okay, June 2 night 9 గంటలకి మంచం నుంచి కింద కాలు పెట్టాడు, పాము కాటేసింది. ఇమీడియట్గా నియర్ బై ఉన్న ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్ళాడు, ట్రీట్మెంట్ అందించారు. 2 రోజులు ఆసుపత్రి నుండి బయటకు వచ్చాడు. 2వ తారీఖు కదా. నెక్స్ట్ జూన్ 10వ తారీఖున మరల పాము కాటేసింది. మరల ఆసుపత్రి పట్టుకెళ్ళారు, 2 రోజులు ఉన్నాడు, డిశ్చార్జ్ అయ్యాడు. అమ్మయ్య, ముందుది ప్రైవేట్ హాస్పిటల్, ఇది ప్రైవేట్ హాస్పిటల్. మరలా మూడోసారి ఈసారి పిచ్చెక్కింది డాక్టర్లకైతే, ఏందిరా ఇది, పాము నిన్ను కాటేస్తుందా లేదంటే పాము దగ్గరికి వెళ్ళి నువ్వే కాటేయించుకుంటున్నావా అని అనలేక మరలా ట్రీట్మెంట్ మరలా బతికాడు. ఇది 10వ తారీఖు తర్వాత ఇంకో 4 రోజులు 7 రోజులు, ఆ తర్వాత ఇంకోసారి, ఇలా 4 సార్లు అయింది. ఇంకో వాళ్ళు పని చేశారు, బాబు నీకు దండంరా అయ్యా, అదృష్టం ఉండి నువ్వు బ్రతుకుతున్నావు, ఏ మాత్రం తేడా వచ్చినా చనిపోతావు, వద్దు ఇక్కడ వద్దు వేరే చోటుకి వెళ్ళు అన్నారు. Then ఆ పిల్లోడు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ ఊరు పంపించారు. వికాస్ దూబే వయసు కూడా 22, 23 సంవత్సరాల పైనే ఉన్నాయి. వాళ్ళ అమ్మ ఊరికి వెళ్ళాడా, వెళ్తే పాము జైల్లో పెట్టుకుని వెళ్ళాడో లేదన్నప్పుడు ఇతను చూసి పాము ఫాలో అయిందో అసలు ఏ మాత్రం నాకు అర్థం కావట్లేదు నిజంగా సీరియస్లీ. పోనీ అదే పాము వేరే పాము అది కూడా అర్థం కావట్లే. ఎందుకంటే పాము కచ్చిదాన్ని పట్టుకోవట్లేదు వీళ్ళు, అది వెళ్ళిపోతుంది ఎటో కాటు. ఇప్పుడు కూడా పట్టుకోవాలా. ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాడు, లక్కీలీ బతికాడు. ముందు 4 ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు బ్రతికాడు, ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రి ఇక్కడ కూడా లక్కీలీ బతికాడు. ఎందుకు? అతను ఉన్న చోట నుంచి ఆసుపత్రి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మలూరా, దీని తల్లి అక్కడ కూడా వచ్చి కాటేసింది మరలా. దెబ్బకి అసలు సౌండ్ లేదు ఒక్కొక్కరికి అయితే అసలు. ఇప్పుడు అసలు ఏం చేయాలో కూడా పాలు పోవట్లేదు వాళ్ళకైతే. ఇది ఇటువంటి చూసినప్పుడు నాకు కూడా ఆశ్చర్యం అనిపిస్తూ ఉండిద్ది, మూఢనమ్మకాల కోయిన్సిడెన్స్ అసలు ఏందిరా బాబు ఇవన్నీ అని. మరలా కింద కామెంట్లు పెట్టకండి, చేతబడులు ఉంటాయి, ఇదిగో పాము పగలు ఉంటాయి, మీరే నమ్మరు మేము నమ్ముతాం అని నమ్మకండి, జాగ్రత్తగా అయితే ఉండండి.